వెన్నెల, ఇది ఒక తెలుగు అమ్మాయి కథ. Episode-13కి స్వాగతం. మొదట కొద్ది రోజులు ఇబ్బంది అనిపించినా రోజులు గడిచే కొద్దీ హాస్టల్లో అందరితో కలిసి ఉండడం అలవాటయ్యింది వెన్నెలకు. అందరితో కలిసి చదువుకోవడం, సరదాగా ఉండడం చాలా ఆనందాన్ని ఇచ్చాయి. తమ్ముడు గుర్తుకు వచ్చినప్పుడల్లా చాలా బాధపడుతుంది వెన్నెల. వెన్నెల అందరి సంతోషాన్ని, బాధను పంచుకుంటుంది. కానీ తనలో బాధను తనలోనే భరిస్తుంది, ఎవ్వరికీ చెప్పుకోదు. అటువంటి మనస్తత్వం వెన్నెలది. స్నేహితురాళ్ళు అందరూ తమ విషయాలు అన్నీ చెప్పేవారు. ఏదైనా బాధ ఉంటే అందరితో చెప్పుకునేవారు. వెన్నెల అయితే ప్రత్యేకంగా వాళ్లకు సర్ది చెప్పి ఓదార్చేది. కానీ వెన్నెల తన మనసులో ఏ బాధ ఉన్నా ఎవ్వరికీ చెప్పుకునేది కాదు. ఎవ్వరితో కూడా ఒక్క మాట అనిపించుకోకుండా ముందుకు నడిచే నడవడిక కలిగిన, మంచి మనసు కలిగిన, మంచి హృదయం, దయ, ఇతరులకు అర్థం చేసుకునే మంచి మనస్సు గల అమ్మాయి వెన్నెల. చదువులో కూడా ముందంజలో ఉంది వెన్నెల. క్లాసులో ఫస్ట్ రావడం మొదలుపెట్టింది. అంతేకాదు, హాస్టల్లో చదువుకునేటప్పుడు ఎవ్వరికీ ఎటువంటి సందేహాలు చదువులో ఉన్నా అన్నీ వాళ్లకు వివరించి చెప్పేది ఎంతో ఓపిగ్గా మన వెన్నెల. చాలామంది వెన్నెల దగ్గరకు వచ్చి తమకు చదువుకు సంబంధించి ఎటువంటి సందేహాలు ఉన్నా అన్నీ తెలుసుకొని నేర్చుకొని మరీ వెళ్ళేవారు. అలా రోజులు గడుస్తూనే ఉన్నాయి. ఇంటర్ మొదటి సంవత్సరం ఫలితాలు రానే వచ్చాయి. మంచి మార్కులు వచ్చాయి వెన్నెలకు. తల్లిదండ్రులు కూడా ఎంతో సంతోషించారు. ఇంటర్ రెండవ సంవత్సరంలోకి వెళ్ళింది వెన్నెల. క్లాసులో శ్రద్ధగా పాఠాలు వినడం, వినయంతో ఉండడం వల్ల అధ్యాపకులకు కూడా ఎంతో ఇష్టం వెన్నెలంటే.
కాలేజీలో అందరూ గొప్ప ఇంటి నుండి వచ్చినవారే. వారు వేసుకునే బట్టలు ఖరీదైనవి, రకరకాల డ్రెస్సులు ధరించేవారు. కానీ వెన్నెలకు 5 పంజాబీ డ్రెస్సులు మాత్రమే ఉండేవి. అవే వేసుకునేది. వారందరినీ చూస్తుంటే అలాంటివి తనకు వేసుకోవాలని ఉండేది వెన్నెలకు. కానీ తన స్తోమతకు అలాంటివి తన తల్లిదండ్రులు కొనివ్వలేరని తెలుసు. అందుకని తనకు ఉన్నవాటినే సరిపెట్టుకొని తల్లిదండ్రులను నొప్పించకుండా కాలాన్ని గడిపేస్తోంది తన కోరికలను చంపుకుంటూ మన వెన్నెల. తన తండ్రి ఎంతో కష్టపడుతూ ఇంత పెద్ద కాలేజీలో చదివిస్తున్నాడు. ఇక తన కోరికలు తీర్చే శక్తి తన తల్లిదండ్రులకు లేదు. తనని చదివించడమే తన తల్లిదండ్రులకు శక్తికి మించిన భారం. ఇక అవి ఇవి కొనివ్వమని వారిని ఒత్తిడి చేసి ఇబ్బంది పెట్టే మనస్తత్వం కాదు వెన్నెలది. అర్థం చేసుకునే గొప్ప మనసు ఇచ్చాడు దేవుడు తనకు. ఉన్నదాంట్లో సర్దుకొని ముందుకు వెళ్ళడం నేర్చుకుంది. కానీ అప్పుడో ఇప్పుడో అందరి పిల్లల ముందు కొంచెం ఇబ్బంది పడాల్సి వచ్చేది తనకు. కారణం తన పేదరికం.